ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి రైతుల జీవితాలతో చెలగాటం ఆడొద్దు. ఎలక్షన్లో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. సరే, ఏం చేస్తారో మొట్టమొదటిగా రైతులది మాత్రం చేయండి. రైతుల ఎజెండానే మీ ప్రధానంగా తీసుకోండి. రైతులకు ఏమేమి హామీలు ఇచ్చిర్రో రైతులకు ఇచ్చే హామీలు మొదలు నెరవేర్చండి. మిగతాయి తర్వాత సెకండ్ పీరియడ్లో పెట్టండి. రైతులకు ఇస్తానటువంటి రైతు బంధు ఇవ్వండి దయచేసి. కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు, కౌలు రైతులకు ఇవ్వండి. ఇలా వడగండ్ల వాళ్ళకు చూడు ఎట్లయిపోయినవన్నీ మొత్తం టోటల్గా మొత్తం పుట్టతోనే ఉండేటువంటి పంట మొత్తం తాల్తాలైపోయింది, పడిపోయింది. వడగండ్ల వాన వల్ల నష్టపోయినటువంటి రైతులకు ఎకరకు నలభై చో నలభై వేల చొప్పున ఇవాళ మేము డిమాండ్ చేసినాం. ఒక పాక్షికంగా దెబ్బతిన్న దానికి ఒక రేటు పెట్టండి, పూర్తిగా పోయిన దానికి నలభై వేలు ఇవ్వండి, ఏదో ప్రకటించండి. కష్టపడి పండించిన రైతు ఇవాళ దుఃఖంలో ఉన్నాడు. మేము కందులు కానీ పెసర్లు కానీ మొలకెత్తిన విత్తనాలు కూడా మేము కొన్నాం. రైతులు రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చినాం. వర్షాలు వచ్చో లేకపోతే ఏదైనా తెగులు తెగులు ఏమైనా అయితే కూడా ఆ రైతును ఆదుకున్నాం. ఇలా మీరు రాష్ట్రం మొత్తం మీద ఒక రెండు వందల కోట్లు ఖర్చు పెడితే సరిపోతుంది ఇప్పుడు ఈ వడగండ్ల బాధితులకు ఇచ్చేది. దయచేసి ఇమ్మీడియట్గా సాయం చేయాలి. రైతు బంధు కూడా వెంటనే విడుదల చేయాలి. మీరు ఇస్తాన్న ఎకరా పదిహేను వేలు చొప్పున ఇమ్మీడియట్గా ఇవ్వాలి. ఇలా రైతులందరూ కూడా మీ రైతు బంధు పెంచి ఇస్తాము అన్నందుకే మీకు ఓట్లు వేసిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు. వచ్చిన తర్వాత మీరు మర్చిపోతే ఎట్లా?
బోనస్
బోనస్ కూడా రాలేదన్న.
బోనస్ లేదు, పీనస్ లేదు,
రుణమాఫీ లేదన్నా.
రుణమాఫీ లేదు. చెప్తున్నా పెద్ద మనిషికి లక్ష రూపాయలు ఉందంటే రుణమాఫీ కాలేదు.
అది లక్ష యాభై ఎనిమిది కాలేదు.
ఒక ఆనంద్ రెడ్డి గారికి లక్ష యాభై వేలు ఉంది, ఆయన కాలేదని చెప్తున్నాడు.
లక్ష యాభై ఎనిమిది కాలేదు.
నాది లక్షనే.
లక్ష మళ్ళా పెద్ద రెడ్డి అన్న
Senior
director
society director. ఈయన director society.
society director Plus Chinna Reddy ఆయన,
ఈయన పెద్ద రెడ్డి, ఈయన నారాయణ.
నారాయణ పెద్ద మనిషి.
అది రెండు లక్షల పైన ఉంది, ఇక్కడ రాలేదు.
ఏం పేరు తమ్మి?
బాలవర్ధన్.
బాధపడు.
బాలవర్ధన్. నీ పేరు ఉందా?
అవును,
మా బాలవర్ధన్ పేరు మీద ఎంత?
రెండు లక్షల పైన ఉంది.
రెండు లక్షలు. మీరు ఏడన్నా పోండి, వ్యవసాయ మంత్రి గారు మొత్తం అయిపోయిందని చేతులు వేసేసిండు అసెంబ్లీలో. మొత్తం అయిపోయింది, మొత్తం చేసినామని. ఏ ఊరికన్నా పోండి, రాండి, మా మా రండి, లేకపోతే మీరు దొరకపోండి, ఇక్కడ ఏ ఊరు తీసుకుపోతారు. ఏ ఊర్లోనైనా రైతు రుణమాఫీ అయిందని చెప్తే మీరు ఏం చెప్తారో చేస్తాం, మీరు ఏం చెప్తే ఏం శిక్ష చేస్తారో మేము దాన్ని ఇస్తాం.
మరి అసెంబ్లీ సాక్షిగా అయిపోయింది అంటారు, మొత్తం రుణమాఫీ మొత్తం చేసినామంటారు. ఈయనే ఉన్నారు పది మంది ఉన్నారు. దయచేసి రుణమాఫీ కూడా చేయాలి, వదిలిపెట్టేది లేదు. ఎవరిని కూడా మేము మాట ఇచ్చి మాట తప్పితే మాత్రం గ్యారంటీగా సంవత్సరం అయిపోయింది. ఇంకో ఐదు ఆరు నెలల్లో మా రైతులే డిసైడ్ చేస్తారు ఏం చేయాలన్నది. ఎండిపోతే గిట్టుబాటు ధర ఇవ్వాలి, వడగండ్ల బాధితులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో మీరు ఇస్తున్న రైతు బంధు గ్యారంటీ వేయాల్సిందే, ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. అంతేనా?
అంతే సార్, అంతే.
అంతేనా?